హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Akhila's world official. Good morning friends, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఉదయాన్నే లేవగానే దుప్పట్లు అవన్నీ తీసేసి అమ్మ టీ పెట్టారండి. దుప్పట్లు అవన్నీ మడతేసిన తర్వాత ఇంకా ఆ పంచ అదంతా ఊడ్చేసి అమ్మ టీ పెట్టారు కదా, టీ తాగుతున్నానండి. అమ్మ వచ్చేసి ఈరోజు ఫీల్డ్కి చాలా త్వరగా వెళ్ళాలండి. అందుకని చెప్పేసి చాలా త్వర త్వరగా పనులన్నీ చేసేసారనమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగేసిన తర్వాత ఇంకా అంట్లు అవన్నీ తోమేస్తే ఉదయాన్నే లేవగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ గోల లేకుండా ఏమి లేకుండా చూడటానికి కాస్త ప్రశాంతంగా ఉంది. ఇంకా ఈరోజు అమ్మ త్వరగా వెళ్ళాలి కాబట్టి వచ్చేసరికి మధ్యాహ్నం రెండు మూడు అవుతుంది. అందుకని ఇంకా టిఫిన్ అయితే వేసామండి. ఇడ్లీ పిండి అయితే వేసి పెట్టాము. ఇంకా టిఫిన్ చేసి వెళ్తే కొంచెం లేట్ అయినా ఏం ప్రాబ్లం ఉండదండి. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ ఇలా వెళ్ళేటప్పుడు ముందు రోజు టిఫిన్కి పిండి వేసి పెడతామన్నమాట. వెళ్ళేటప్పుడు కొంచెం ఏదైనా తిని వెళ్తే ఏం తినకుండా వెళ్ళిందనే బాధ ఉండదు కదండి ఇంట్లో వాళ్ళకి కూడా. అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే పొయ్యి మీద అవన్నీ పెట్టేసాము. ఇడ్లీ పిండి కూడా ఇంకా వేసేస్తున్నాము. పొయ్యి మీద వే వేడి నీళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇవి తీసుకెళ్ళి దాంట్లో పెట్టేస్తే ఇంకా ఇంకా హాఫ్ అన్ అవర్లో ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోతాయి. ప్లేట్లో అంతన డైరెక్ట్గా వేయటం కంటే ఇలా క్లాత్ మీద వేసుకుంటే ఇడ్లీ చాలా బాగుంటాయి, త్వరగా వస్తాయండి. ప్లేట్కి అంటుకోకుండా ఈ చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. అంటే హోటల్ స్టైల్లో అనిపిస్తాయి అండి. బాగా పొంగుతాయి కూడా ఇడ్లీ. చూడటానికి హోటల్లో ఏదో తీసుకొచ్చుకున్నట్టే ఉంటాయి అన్నమాట తింటుంటే. ఇంకా ప్లేట్లలో పిండి వేయటం కూడా అయిపోయిందండి. మేము ముగ్గురమే కాబట్టి రెండు ప్లేట్లు అయితే సరిపోతాయి మాకు. ఇడ్లీ పాత్ర కూడా చాలా పెద్దదండి. ఇంతకు ముందు చాలా చిన్నది ఉండేది. అందుకని చెప్పేసి దాన్ని మార్చేసి పెద్దది తీసుకున్నారనమాట ఊర్లోకి వచ్చినప్పుడు బండి మీద. ఇంకా పిండి వేసిన ప్లేట్లు కూడా తీసుకెళ్ళేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా చట్నీ కోసం అని చెప్పి పల్లీలు, కొంచెం మంచి శనగపప్పు, పచ్చిమిర్చి అవన్నీ మంచిగా కొంచెం వేయించి ఇంకా మిక్సీకి అయితే వేసేస్తున్నాను. మళ్ళీ తర్వాత కరెంటు పోయిద్దేమో అని చెప్పేసి కొంచెం ఉప్పు, జీలకర్ర, చింతపండు కూడా వేసానండి. చిన్నుల్లిపాయ కొంచెము. ఉట్టి పల్లీలు అయితే తిరగమాత అయిపోయినా బాగానే ఉండిద్దండి చట్నీ. ఇంకా దీంట్లో మంచి శనగపప్పు కూడా కొంచెం కలిపాం కాబట్టి దానికి చట్నీ తిరగమాత వేస్తేనే టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి తిరగమాత కూడా వేసేసాను. పెట్టేసి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అమ్మ నాన్న ఇద్దరు అయితే టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా మంచిగా బ్రష్ చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను కూడా అయితే టిఫిన్ చేసేస్తున్నాను.
ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇప్పుడు యూజ్ చేసిన అంట్లన్నీ మళ్ళీ ఒకసారి కడిగేసి శుభ్రంగా నీట్గా పెట్టేసుకుంటే ఇంకా పని ఏం లేదండి. ఇంకా మధ్యాహ్నం వంట గురించి ఆలోచించుకోవాలి అప్పుడు. ఇప్పుడు ఇంకా తినేసిన తర్వాత అంట్లన్నీ ఒకసారి మంచిగా క్లీన్ చేసేసుకుని అన్నీ ఆడబెట్టుకుంటే తర్వాత పని అంత ఎక్కువగా ఉండదు, ఈజీగా ఉంటుంది అన్నమాట. అదిగాక ఎండాకాలం కాబట్టి ఎక్కడ ఎక్కడ అలాగే పడేసామనుకోండి ఈగలు వాళ్ళన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. చూడటానికి కూడా చాలా చండాలంగా అనిపిస్తూ ఉంటుంది, చేదరగా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా తినటం అన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేసి అంట్లు అవన్నీ కడిగేస్తే నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా మంచిగా అనిపిస్తుంది. మనం పని చేసుకోవటానికి టైం ఉండాలి కానీ చూస్తే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఏ చిన్నదైనా కానీ కనిపిస్తూనే ఉంటుంది. మనం చేసుకోవటానికి ఓపిక ఉండాలి కానీ. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత కాసేపు ప్రశాంతంగా ఇంకా ఇంట్లో చూస్తే రెండు దోసకాయలు కనిపించినాయి అండి. అమ్మేమో కొంచెం బిజీగా ఉన్నారనమాట. ఫీల్డ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మేడము రిపోర్ట్ రాసి పెట్టమని చెప్పారంటండి. అందుకని చెప్పేసి రికార్డులు అయితే రాసుకుంటున్నారు, ఫుల్ బిజీగా ఉందన్నమాట. ఇంకా అమ్మనేం డిస్టర్బ్ చేస్తాంలే అని చెప్పేసి దోసకాయ పచ్చడి చేద్దామని రెండు దోసకాయలు ఉంటే అవన్నీ శుభ్రంగా తొక్కులు చేసి ఇంకా ముక్కలు అయితే కోసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా వేరుశనగపప్పులు పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం వేయించి పక్కన చల్లారిన తర్వాత మిక్సీ వేద్దామని రెడీ అయితే చేస్తున్నానండి. బియ్యం కూడా కడిగి ఓ పక్కన అయితే పెట్టేశానండి. కొంచెం నానిన తర్వాత పెడితే తొందరగా ఉడుకుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసాను. అన్నం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి, ఉడికింది, పొంగు వచ్చిందనమాట. ఇంకా చూసేసి వంచేస్తే అన్నం కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా మిక్సీకి వేయడం కదండి, కరెంట్ పోద్దేమని చెప్పేసి ముందైతే పచ్చడి మిక్సీ వేసేసాను. మిక్సీలో కాబట్టి కొంచెం కచ్చా పచ్చగానే వేసానండి దోసకాయ పచ్చడి. ఇలా కూడా బాగానే ఉంది టేస్ట్ తినడానికి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే కొంచెం ఆగి తింటానన్నారు, అందుకని చెప్పేసి నాన్నకైతే పెట్టేశాను, నాన్న తిన్నారు. ఇంకా అమ్మ కొద్దిగా ఆగి తింటానన్నారు కాబట్టి ఇంకా నేనైతే తినేస్తున్నాను. ఇప్పుడే వండింది కాబట్టి కొంచెం వేడిగా ఉందండి, అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను అనమాట, కాలుతుంది. ఈరోజు నా రొటీన్ అయితే ఇదండి సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching, thank you for supporting me. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీరు ఇచ్చే ఈ సపోర్ట్ నాకు ఎంతో మోటివ్ ఇస్తుంది.